Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇవాళ మరోసారి ఢిల్లీ బాట పట్టబోతున్నారు. సాయంత్రం ఫ్లైట్ కు ఢిల్లీ వెళ్తారు చంద్రబాబు. 4 గంటలకు ఆయన హస్తినకు బయలుదేరి వెళ్తారు. రాత్రి అక్కడే బస చేయబోతున్న సీఎం చంద్రబాబు రేపు కేంద్ర పెద్దలతో భేటీ అవుతారు. 2 వారాల వ్యవధిలోనే చంద్రబాబు రెండోసారి హస్తిన పర్యటనకు వెళ్తుండటంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది. చంద్రబాబు రేపు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో భేటీ కాబోతున్నారు. విభజన సమస్యలు పరిష్కరించాలని కోరబోతున్నారు. అలాగే ఇతర రాజకీయ అంశాలపై కూడా చర్చించే అవకాశం ఉంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఇవాళ మరోసారి ఢిల్లీకి వెళ్లబోతున్నారు. సాయంత్రం ఫ్లైట్ కి ఆయన ఢిల్లీకి స్టార్ట్ కాబోతున్నారు. షెడ్యూల్ ఎలా ఉంది?
ఝాన్సీ రాణి, సాయంత్రం 4 గంటలకు ఆయన సచివాలయం నుంచి హెలికాప్టర్లో గన్నవరం విమానాశ్రయానికి చేరుకుంటారు. అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో ఢిల్లీ బయలుదేరి వెళ్తున్నారు. ఈ రాత్రికి కేంద్ర హోంమంత్రిని కలిసే అవకాశం ఉంది, అమిత్ షాని కలిసే అవకాశం ఉంది. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై ఆయన కేంద్ర హోంమంత్రితో చర్చిస్తారని అనధికారిక సమాచారం అయితే వస్తుంది. ఎందుకంటే ఆయన మొన్ననే ఢిల్లీ వెళ్లి ఒక 2 రోజుల పాటు అందరినీ కలిశారు. ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అభివృద్ధి కావచ్చు, నిధుల విషయంలో కావచ్చు, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన అనేక నిధులు, అనేక ఆర్థిక అంశాలకు సంబంధించి కూడా అనేక విషయాలు కేంద్ర మంత్రులతో మాట్లాడారు, ప్రధానితో కూడా మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ గత 5 సంవత్సరాల్లో ఏ విధంగా దెబ్బతింది, ఏ విధంగా నష్టపోయింది, ఏ విధంగా ఆర్థికంగా నష్టపోయింది అనే అంశాల గురించి లెక్కలతో సహా కేంద్రానికి వివరించారు. పోలవరం కావచ్చు, రాజధాని పలు అంశాలని కేంద్రం దృష్టికి తీసుకొచ్చారు. కానీ 2 వారాల వ్యవధిలోనే మరోసారి చంద్రబాబు సాయంత్రం ఢిల్లీ వెళ్తున్నారు. సాయంత్రం ఢిల్లీ వెళ్లిన తర్వాత కేంద్ర హోంమంత్రిని కలుస్తారని చెప్పి మనకి సమాచారం వస్తుంది. ముఖ్యంగా ఎందుకంటే ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించిన పలు అంశాలు, తెలుగు రాష్ట్రాలు ఆంధ్ర తెలంగాణకు సంబంధించిన విభజన అంశాలు కొన్ని అపరిష్కృతంగా ఉన్నాయి. వాటి గురించి ఇప్పటికే రేవంత్ రెడ్డితో, తెలంగాణ ముఖ్యమంత్రితో చంద్రబాబు చర్చించారు. ఆ తర్వాత కేంద్రం కొంత పెద్దన్న పాత్ర వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే విభజన సమస్యలు, విభజన చట్ట ప్రకారం కేంద్రం కొంచెం సెటిల్ చేయాల్సిన అంశాలు కూడా కొన్ని ఉన్నాయి. వాటికి సంబంధించి చర్చిస్తారని చెప్పి ఒక ప్రచారం అయితే జరుగుతుంది. కానీ ఇప్పుడు వరకు కూడా ఆంధ్రప్రదేశ్ అధికారిక వర్గాలు అయితే అధికారికంగా ఏ అంశాలనేది స్పష్టంగా చెప్పడం లేదు. అయితే చంద్రబాబు మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల గురించి, అదేవిధంగా కేంద్ర బడ్జెట్ కూడా త్వరలో ప్రవేశపెట్టబోతున్నారు. కేంద్ర బడ్జెట్ లో ఆంధ్రప్రదేశ్ కి న్యాయం జరగాలి అని చంద్రబాబు కోరుకుంటున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే కేంద్ర మంత్రులందరూ కూడా రిప్రజెంటేషన్ ఇచ్చారు. పార్లమెంట్ ఎంపీల చేత కూడా దాన్ని ఫాలో అప్ అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర బడ్జెట్ సంబంధించిన అంశాల గురించి కూడా కొంతమంది కేంద్ర మంత్రులతో మాట్లాడడానికి కూడా చంద్రబాబు ఢిల్లీ వెళ్తున్నారు. ఈ నేపథ్యంలోనే కేంద్ర హోంమంత్రిని కూడా కలిసి మాట్లాడబోతున్నారని కూడా కొంత అధికారిక వర్గాలు అయితే అధికారిక సమాచారం అయితే ఇస్తున్నాయి. ఏదేమైనా మధ్యాహ్నం చంద్రబాబు 4 గంటలకి ఢిల్లీ బయలుదేరి వెళ్తున్నారు.
రవిచంద్,
మరలా రేపు సాయంత్రానికి ఆయన అమరావతికి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఝాన్సీ రాణి,
అంటే రవిచంద్, ఈ నెల 22 నుంచి పార్లమెంటు సమావేశాలు కూడా మొదలు కాబోతున్నాయి. ఈ నేపథ్యంలో చంద్రబాబు ఢిల్లీ టూర్ ప్రాధాన్యం సంతరించుకుంది. అంటే కేంద్ర పెద్దలను కలిసి రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులపై ప్రధానంగా ఫోకస్ చేసే అవకాశం ఉందా? అలాగే అమిత్ షాతో పాటు ఇంకా ఎవరెవరిని భేటీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి?
అంటే ఇక్కడ ప్రధానంగా ఝాన్సీ రాణి, ఆంధ్రప్రదేశ్ లో గత 5 సంవత్సరాల్లో ఒక ఆర్థిక విధ్వంసం కావచ్చు, అనేక అంశాలకు సంబంధించి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ లో వైట్ పేపర్ పేరుతో చంద్రబాబు రిలీజ్ చేస్తూ ప్రజలకి చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా ఆర్థిక ఏదైతే అప్పుల ఊబిలో కూరుకుపోయిందని చెప్పుకోవచ్చు. దాదాపు 12 లక్షల కోట్ల అప్పు గత ప్రభుత్వం చేసిందని ముఖ్యమంత్రి చంద్రబాబు పలు సందర్భాల్లో చెప్పారు. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ మరలా బతికి బట్ట కట్టాలంటే కేంద్ర సహకారం కూడా ఖచ్చితంగా అవసరమే. ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ లో ఉన్న వ్యవహారాలన్నీ కూడా చక్కదిద్దుకుంటున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు, తిరిగి లేకుండా పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇదే సమయంలో కేంద్ర చేయూత కూడా అవసరమని చంద్రబాబు భావిస్తున్నారు. అందుకే గతంలోనే ప్రధానమంత్రిని కలిశారు. 2 వారాల క్రితం ప్రధానమంత్రి కేంద్ర మంత్రులందరినీ కలిసి ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత పరిస్థితుల గురించి వారికి చెప్పారు. కేంద్రం ఏ విధంగా ఆదుకోవాలి, గత 5 సంవత్సరాల్లో ఏ విధంగా నష్టపోయింది అనేక అంశాలను తెరపైకి తీసుకొచ్చి ఏదైతే ఆంధ్రప్రదేశ్ జీవనాడైన పోలవరం కావచ్చు, ఆ అమరావతి రాజధాని సంబంధించి కూడా పలు అంశాలు వారి దృష్టికి తీసుకొచ్చారు. అవన్నీ కూడా ఇప్పుడు ఏదో విధంగా కేంద్రం చేయూతను అందించాల్సిన అవసరం ఉంది. ఇది కీలక సమయం, ఎందుకంటే బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ కు సంబంధించి ప్రత్యేక దృష్టితో చూడాలి అని ముఖ్యమంత్రి చంద్రబాబు పలు సందర్భాల్లో వారితో కేంద్రంతో చర్చించారు. ఈ నేపథ్యంలో మరోసారి ఈ అంశాలను కేంద్రానికి గుర్తు చేయబోతున్నారని ఒక అనధికారిక సమాచారం అయితే వస్తుంది. ఏదైనా బడ్జెట్ సమయం దగ్గరకు వచ్చింది కాబట్టి ఈ సమయంలో ఆ అంశాల గురించి చర్చించడానికి చంద్రబాబు ఢిల్లీ వెళ్తున్నారని ఒక అనధికారిక అధికార వర్గాల్లో సమాచారం అయితే జరుగుతుంది, ఒక చర్చ అయితే జరుగుతుంది.
Okay,
Jhansi Rani.
right, thank you Ravichand.